పెట్టుబడుల పెన్షన్. ఇవాళ ఈ అంశం మీద 21 సంవత్సరాలుగా ఆ రోజు మనకు అర్థం కాలే. ఇదే కాంట్రిబ్యూట్ పెన్షన్ పథకము సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొచ్చినప్పుడు మనకు అర్థం కాలే, కానీ ఇప్పుడు అర్థమవుతుందా, అర్థం కావట్లేదా? ఇవాళ మనం చూస్తా ఉన్నాం వర్షం ఎక్కడెక్కడ పడుతుంది అని మనం చూస్తా ఉంటే మ్యాప్ లో కనిపిస్తా ఉంది, ఈ జిల్లాలో పడుతుంది, ఈ జిల్లాలో పడుతుంది. ఎలా అయితే ఐడెంటిటీ చేస్తా ఉన్నారో ఈ దేశవ్యాప్తంగా కూడా క్లౌడ్ బరస్ట్ అయినట్టుగా మనం కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వాల మీద
క్లౌడ్ బరస్ట్ పాటించాలి.
అరే మాట్లాడడానికి ఒకసారి ఏం కావాలి? క్లౌడ్ బరస్ట్ జరగాలి.
వరస్ట్ కావాలి.
ఇది వాస్తవం. మీరు అనుకుంటా ఉన్నారేమో, ఆ రోజు బ్రిటిష్ వాడు వచ్చినప్పుడు దోస్త్ అనుకున్నాం, తర్వాత అర్థమైంది అది అన్యాయం చేస్తున్నాడు. ఆ రోజు తెలంగాణ ఆంధ్ర కలిసినప్పుడు అర్థమైంది అది ఫ్రెండ్షిప్ అనుకున్నాం, కానీ తర్వాత అర్థమైంది ఏం చేస్తే వచ్చింది అది? కొట్లాడితే వచ్చిందా, కూర్చుంటే వచ్చిందా, మాట్లాడకపోతే వచ్చిందా? ఈ ఉద్యమం ఏదైతే ఇవాళ TGEJAC చేస్తున్నటువంటి ఈ ఉద్యమాన్ని మీరు చాలా సింపుల్ గా తీసుకుంటా ఉన్నారు. ఇవాళ ఇదే అంశము ఇవాళ ఒకప్పుడు మనం ఏదైనా ఇదే CPS మీద శ్రీనివాస్ రెడ్డి లాంటి కొంతమంది చేస్తా ఉంటే చేసుకోలే పోని, ఏమైతుందిలే పోని. ఇవాళ ఇది అల్టిమేట్ అన్ని సంఘాలకు కానీ అన్ని జేఏసీలకు ఏమైంది ఇప్పుడు? Ultimate issue, ultimate agenda, ultimate norm. మరి ఇవాళ మనమందరం కూడా ఇవాళ రేవంత్ రెడ్డి గారు మనకు ఏమో మేనిఫెస్టో పెట్టారా, వేరే వేరే కేంద్రంలో పెట్టారా అనేటటువంటి అంశం మనకు అవసరం లే. ఇవాళ నిర్మలా సీతారామన్ గారిని ఒక పార్టీ మీ ఏదో CPS మీద మీ స్టాండ్ ఏంటి అని అన్నప్పుడు ఆమె చెప్పింది నో, మేము OPS గా మేము మార్చలేము, CPS నే మేము ఖచ్చితంగా కంటిన్యూ చేస్తా ఉన్నాం. ఈ మధ్య కాలంలో కొంత ఇప్పుడు ఏదైతే ర్యాలీ జరుగుతా ఉందో పెన్షనర్స్ వాళ్ళు చాలా సీరియస్ గా భావితరాల కోసం మన కోసం నిలబడి వీళ్ళకు మద్దతు ఇవ్వాలనేటువంటి ఆ ఆలోచనతో వాళ్ళు వచ్చారే, మరి వాళ్ళ కోసము. కానీ అదే విధంగా చాలా మంది ఇవాళ OPS టీచర్లు, OPS employees, ఇవాళ నేను కూడా OPS, ఇక్కడ ఉన్నటువంటి దాదాపు అందరం కూడా OPS. మా ఆలోచన ఏంటి తెలుసా, ఇవాళ మా ఇంట్లో ఇంకొక ఉద్యోగి
CPS
CPS అనేవాడు కనబడద్దు, ముచ్చట్లేదు. ఈ కొట్లాడని మనం కొనసాగిస్తే ఈ దేశంలో అనేక అంశాలు, అనేక ఉద్యమాలు చేసి నిలబడేటువంటి సందర్భాన్ని మనం చూస్తా ఉంటే మాస్ మూవ్మెంట్ చేసిన తర్వాత ఒక అంశం కాలేదు అని చెప్పినటువంటి సందర్భాలు మీరు ఎక్కడైనా చెప్పగలుగుతారా? మాస్ మూవ్మెంట్ చేయకుండా మీది ఐదైతుంది ఇదైతుంది అంటే మాత్రం కాదు. ఇవాళ నేను తెలంగాణ ట్రైబల్ టీచర్ ఫెడరేషన్ చెప్పే మాట ఏంటంటే లాబింగ్ చేస్తా ఉన్నాము దేశ నాయకులుగా, కానీ ఇప్పుడు చేసేది ఏంటి? లడాయి. మనకు ఆల్రెడీ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఉంది, పెన్షన్ అనేది భిక్ష కాదు, అది హక్కు.
హక్కు,
మరి అలాంటప్పుడు మనకి ఏముంది? లా కూడా మనకు అనుకూలంగా ఉంది. మరి లాబింగ్, లడాయి, లా. ఇవాళ మనం కావాల్సింది ఏం చేస్తే ఇప్పుడు ప్రజెన్స్. ఎవరి ప్రజెన్స్? మనోడిదా, పక్కనోడిదా, పరాయి వాడిదా?
పక్కన వాడిదా, పరాయి వాడిదా? ఇది సామాజిక ఉద్యమం. ఇది మీరు సింపుల్ గా అనుకుంటా ఉన్నారు. 2 లక్షల మంది చేరిపోయారు, మీరు మమ్మల్ని దాటిపోయారు. ఇక ఈ మధ్యలో ఎక్కడ చూసినా కూడా మీ గురించి మాట్లాడకపోతే మాది గయా, ఆ సంఘమే గయా. ఆల్రెడీ భయం షురు అయింది మాకు. ఇప్పుడు ఎవరికి కావాలి షురు? ఎవరికి కావాలి? అంతకుముందు మిత్రుడు మాట్లాడిండు, ఎవరికి కావాలా? పార్టీలు మేనిఫెస్టో పెట్టడం కాదు, మీ యొక్క ప్రభుత్వాన్ని తారుమారు చేయగలం అనేటటువంటి ఆ ప్రేరణలో, ఆ భయంలో, ఆ భయాందోళనలో ఎవరుండాలి? ఎవరుండాలి? ప్రభుత్వాలు, పాలకులు ఉండాలి. ఇదే కదా మన లక్ష్యం. ఇవాళ రామారావు గారు కానీ, పుల్లారావు గారు కానీ, ఇక్కడ ఉన్నటువంటి జేఏసీ నాయకులందరూ కానీ, మా యొక్క ఆకాంక్ష మీ కళ్ళలో ఆనందం చూడటమే. ఏం చూడ్డం మీ కళ్ళలో? మీరు పెన్షనర్ అనే ఇప్పటికే అనేక రకాల వర్గాలుగా మనల్ని ఇబ్బంది పెట్టిర్రు, పెడుతూనే ఉన్నారు. చిన్న చిన్న అంశాల మీద మనకి ఇబ్బంది పెడతా ఉన్నారు. అన్ని ఏదైతే మిగతా మనకు రావాల్సినటువంటి రాయితీలు కావచ్చు, మనకు రావాల్సినటువంటి ఏదైతే ఉన్నాయో వాటి జోలికి మన పోట్లే. ఇవాళ కేవలం ఏ అంశాల మీద పోతున్నాం మనం? ఏ అంశము? ఒక్కసారి గట్టిగానండి. ఏంటది? ఒక్కసారి మళ్ళీ తమ్ముడు ఇటు వచ్చిన ఇటురా ఇటు పెట్టుబడుల పెన్షన్ బార్ రహో బార్ రహో బార్ రహో. ఏది రావాలి మనకి? ఏం రావాలి? ఏంటి కొత్తగా మనకి చెవిలో పూలు పెట్టారా వీళ్ళు? CPS/UPS అట. లాస్ట్కి ఈ CPS/UPS నద్దే మనకు కావాల్సింది, మనకు కావాల్సింది, మనకు కావాల్సింది, మనకు కావాల్సింది. ఈ జేఏసీ తెలంగాణలో మీరు నమ్మిన నమ్మకమైన 26 సంఘ 206 సంఘాలు, 207 సంఘాలు ఉన్నటువంటి జేఏసీ ఒక్క పిలిపిస్తే రాష్ట్ర ప్రభుత్వం గజ్జంటది. పెండింగ్ బిల్లులన్నీ కూడా ఏమైనాయి? ఏమైనాయి? క్లియర్ అయినాయి. ఇప్పుడు కావాల్సింది క్లియర్ అయింది అవుతుంది. మీరు నమ్మండి, నాయకత్వం నమ్మండి, మీరు ముందుకు పోవాలని చెప్పి సెలవుస్తూ ఇవాళ మీరందరూ కూడా పాలు పంచుతున్నారు. తెలంగాణ ట్రైబల్ టీచర్స్ ఫెడరేషన్ పక్షాన, ఈ లక్ష్మణ్ పక్షాన అందరికీ ఇవాళ మీ అందరికీ మాకైతే నమ్మకం ఉంది, ఓపీఎస్ గా మీరు వస్తారు. మాకైతే నమ్మకం ఉంది, మీరు ఓపీఎస్ గా వస్తారు. మీకు మీకు.